అన్న, అంత టైట్ పెట్టకనా, అంత టైట్ పెట్టకనా. మెల్లగా తీసుకో, చేతిలో మీద తీసుకో. హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Srinu vlogs. Friends, ఈరోజు బ్రిడ్జ్ కిందకే పోతున్నాం మళ్ళా. ఆడ బాగానే పడుతున్నాయి చేపలు, కానీ ఈ పని ఒకటి చేస్తుర్రు ఈడ. పని చేయడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది బాగా. ఎందుకంటే బ్లాస్ట్లు చేస్తారు ఫ్రెండ్స్, బ్లాస్ట్లు చేస్తారు, మట్టి పోస్తారు, అందుకోసానికే కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది. అయినా ఆడ కొంచెం అలవాటు చేసినాం కదా, ఆడనే బాగా పడుతున్నాయి. అందుకు ఆడికే పోయినాం ఫ్రెండ్స్, ఆడనే పోయి వేస్తున్నాం. చూడండి, చేపలు అయితే మస్తు పడుతున్నాయి ఫ్రెండ్స్, చెప్పనేకూడదు. కొంచెం ఈ డిస్టర్బెన్స్ లేకపోతే మటుకు మస్తు పడు చేపలు. కాకపోతే మన్ను పోసి డిస్టర్బెన్స్ చేసారు బాగా. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మన వీడియో కొత్త వాళ్ళు ఎవరన్నా చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. బయట కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్.
అమ్మ ఫోన్ చేసి మాట్లాడు, నీకు ఫోన్ చేసి.
పెద్దనే వస్తుంది. ఇంకా ఫ్రెండ్స్, డబ్బాలు తీసిన అవి తీసుకొద్దాం, ఈ రెండు తీసుకురా. చేతులు తీసుకోరా. చలో దాలింగే. వచ్చినాం, మన అడ్డకైతే వచ్చినాం.
యూట్యూబ్ పడుతుంది కాదు కాదు. ఈ ఎండ కూర్చుంటే ఏమనిపిస్తుంది తెలుసా ఫ్రెండ్స్?
వస్తుంది కానీ కొత్త అంటున్నా.
మూడ్లు ఏమో ఎర్రగా అయ్యేటట్టున్నాయి, ఈ మీద నుంచి ఏమో ఎండ కొడుతుంది, కిందనేమో రాళ్ళు ఉన్నాయి. ఏంది అది అబ్బా, ఆ వేడి, ఆ ఘోరంగా వేడి వస్తుంది. ఇంకోటి ఆ బండలు అట్లే కాలుతున్నాయి, చెప్పరాదు ఫ్రెండ్స్, అంత ఘోరంగా ఎండ కొడుతుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ బ్రిడ్జి కిందకే వచ్చినాం ఫ్రెండ్స్. తమ్ముడు వచ్చిండు, నాకు ఛానల్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే తమ్ముడు చాలా కష్టపడి వీడియోలు చేస్తుంటాడు. తమ్మి అది ఏదో ఛానల్ పేరు చెప్పు
హాయ్ అందరికీ.
గట్టిగా.
హాయ్ తోట మల్లేష్, మనది భీమ్ 4V YouTube channel ఉంది, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
14 TV YouTube channel subscribe చేసుకోండి. ఇప్పుడు మంచి మంచి కంటెంట్లు చేస్తుంటాడు, బాగుంటుంది. ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. ఎండకు మేము చేపలు పడతాం, మాకైతే అలవాటే కానీ తమ్మునికి అలవాటు లేదు. అందుకోసానికే ఇక జర తమ్ముని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, యూట్యూబ్ ఛానల్ మర్చిపోకండి. మెల్లే చేతిలో మీద తీసుకో, ఏం కాదు, కొట్టకు. చేతిలో నాన్ని చేతిలో పెట్టి నువ్వు కొట్టక అట్లా.
చెప్పండి.
ఫస్ట్ ఫస్ట్ షార్ట్ అల్ల
రొయ్య గుంజింది.
అట్లా చెక్క కొట్టండి. నాకు తీసుకో చేతిలో ఏం కాదు, ఇక్కడ మంచిగా వస్తుంది.
ఇక్కడ చూపిస్తా.
పొద్దుగా 11 గంటలకు తింటాం, ఇంకా మళ్ళీ వస్తే ఇక్కడ వస్తే ఇక మళ్ళీ సాయంత్రం పడుతుంది కాదు. చేప పడితే చెట్టు మీద చూస్తుంది.
అమ్మ.
ఇట్లా పట్టుకో, నేను లోపలికి పోతాను. వీడియో చాలు, వీడియో చాలు. చాలా ఉందా?
ఆగు.
అక్బర్ భాయ్ ఆజా ఆజా రో. సంచి కావాలా? సంచి తీసుకుపోయినా ఆయన.
తగ్గేవచ్చి
నాకు ఇక్కడ ఉంది పాటు. సంచి తీసుకుపోయినా.
తీసుకొని పోను.
కెమెరా తీసుకో, కెమెరా పట్టుకో. అరే పైకా
నువ్వు తగ్గి చేతిలో ఆనే పెడితే సేమ్ పీస్ ఉంది.
సెకండ్.
అంటే
చాలా సేపటికి కూర్చున్నాక కొత్త దాన్ని పట్టిన.
నీవేమైనా వీడియో
నాది అయిపోయింది, తీసుకో. కప్పచెట్టుగానే తగిలింది కదా.
దాని మీదకేం చేసిన
ఆడ ఏమైంది పరిస్థితి? మీనికేం చెయ్యి మళ్ళా. అన్నా పోతున్నాం.
అరే వాటర్ బాటిల్ అనేది కొన్ని రోజులు వస్తాయి, కొన్ని నీళ్ళు ఊళ్ళో వస్తాయి.
మూడు
కింద కొట్టమంటున్నావు.
మొత్తం చూడాలి. తగిలిందా దాన్ని? ఏ పోయింది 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 పోయింది, గుద్దు గుద్దు గుద్దు. ఇక్కడ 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 దగ్గు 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 దగ్గు.
అన్న, అంత టైట్ పెట్టకనా, అంత టైట్ పెట్టకనా.
అంత టైట్ పెట్టకనా, అంత టైట్ పెట్టకనా, కింద తగిలింది.
అట్లే పోయి.
भैया काका भैया।
ఈ ఆ రెండింటికంటే పెద్ద ఉంది.
ऐसा है। शॉट शॉट वाला खाली
ఉంటుంది ఉంటుంది. కింద ఒకటి, మీద ఒకటి. మీద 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 మీద. పైన నిలబడి చూస్తున్నారు.
సరే, మంచిదే, ఓకే, కాదనలేదు.
చిన్న గాలికి అనకి
స్టీలా?
కొడుతుందా? ఇది కొడుతుంది.
ఏం స్టీలు?
కొంచెం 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 గుంజిసి పెట్టు, గుంజిసి పెట్టు. బస్.
ఏం సార్ కనుక్కో. ఏమన్నాడు కానీ చెప్పు.
ఇంత డిస్టర్బెన్స్ చేస్తారు ఫ్రెండ్స్. ఈ డిస్టర్బెన్స్ చేసినందుకు ఇక్కడ మట్టి పోస్తారు. మట్టి పోసి మొత్తం నీళ్ళు మొత్తం కదులుతున్నాయి, చేపలు పడతలేవు. అందుకే నిన్న మొన్ననే బ్లాస్ట్ చేసారు. ఇప్పుడే మంచి పడే మూమెంట్లో మట్టి పోస్తారు. లేపుతారు చూడండి, ఇక గాలి దమా ఖరాబ్ అవుతుంది. మంచిగా పడుతున్నాయి, పడుతున్న మూమెంట్లోనే మట్టి పోస్తారు. నీళ్ళు కదిలి పక్కకి వెళ్ళిపోతుంది చేప. చూడండి నీళ్ళు ఎట్లా కదులుతున్నాయో, ఎంత కదిలితే చేప భయపడి పక్కకి వెళ్ళిపోతుంది. అక్కడ వెళ్ళిపోయింది ఫ్రెండ్స్ చేప. గాడ ఒకసారి వేద్దాం ఫ్రెండ్స్. ఇవి అయితే పడ్డాయి, ఇంకా పోతున్నాం మేము. ఇవైతే పడ్డాయి ఫ్రెండ్స్. ఇంటికాని చెప్పు. సంచులు వేసుకున్నాం ఫ్రెండ్స్, వెళ్తున్నాం. ప్యాక్ అయిపోయింది అంతా. ఓకే ఫ్రెండ్స్, బాయ్, వెళ్తున్నాం. సంచులు ఉన్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay bye. Like చేయని చెప్పానా? <laughs> Okay bye.